Hi friends, welcome to jobs in Telugu. ఈరోజు 10వ తరగతి పాస్ అయిన నిరుద్యోగులకు ఒక అద్భుతమైన శుభవార్తతో మీ ముందుకు వచ్చాను. తమ్ములో చూశారు కదా, కేవలం 10th class అర్హతతో పర్మనెంట్ ఉద్యోగం సాధించే అవకాశం ఇది. చాలామందికి గవర్నమెంట్ జాబ్ కొట్టాలని ఉంటుంది, కానీ పెద్ద పెద్ద చదువులు లేదా కఠినమైన పరీక్షలు అంటే భయం ఉంటుంది. అలాంటి వారి కోసమే ఈ ఉద్యోగం. ఆఫీసులో ఫైల్ అందించడం, అధికారులకు సహాయం చేయడం వంటి చాలా సులువైన పని ఇది. పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. వీడియోను ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. 10వ తరగతి అర్హతతో పర్మనెంట్ ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి ఒక మంచి నోటిఫికేషన్ విడుదలైంది. ఇది కేంద్ర ప్రభుత్వ సంస్థలో నాన్ టీచింగ్ స్టాఫ్ రిక్రూట్మెంట్. ఈ నోటిఫికేషన్ నంబర్ వచ్చేసి మనకి 01 non teaching 2025 మరియు ఇది 8 డిసెంబర్ 2025న విడుదలైంది. పూర్తిగా వివరాలు ఇప్పుడైతే తెలుసుకుందాం. ముందుగా ఈ ఉద్యోగాలకు ఆన్లైన్లో అప్లై చేయడానికి ముఖ్యమైన తేదీలు చూద్దాం. ఆన్లైన్లో అప్లికేషన్ ప్రారంభ తేదీ 9th December 2025. Online application చివరి తేదీ 8th జనవరి 2026. మీ అర్హతను నిర్ధారించడానికి ప్రామాణిక తేదీ కూడా జనవరి 2026 8. కాబట్టి ఆసక్తి ఉన్నవారు ఈలోపు అప్లై అయితే చేసుకోండి. మాట్లాడుకుంటున్న పోస్ట్ పేరు వచ్చేసి మల్టీ టాస్కింగ్ స్టాఫ్. జీతం వివరాలు చూసుకున్నట్టయితే ఇది పే లెవెల్ 1 కింద మీకు ఈ జాబ్ ఉంటుంది. దీని పే మ్యాట్రిక్స్ వచ్చేసి 18,000 నుండి 56,900 వరకు ఉంటుంది. అంటే అన్ని అలవెన్సులు కలుపుకుంటే సుమారు 25,000 వరకు నెల జీతం వచ్చే అవకాశం ఉంటుంది. పోస్టుకు అప్లై చేయడానికి గరిష్ట వయస్సు పరిమితి వచ్చేసి అప్పర్ ఏజ్ లిమిట్ అన్నట్టు 27 సంవత్సరాలు. ఇది 8 జనవరి 2026 నాటికి లెక్కించబడుతుంది. రిజర్వేషన్ కేటగిరీ అభ్యర్థులకు ప్రభుత్వ నిబంధనల ప్రకారం వయసు సడలింపు ఉంటుంది. అర్హతలు చూసుకున్నట్టయితే తప్పనిసరి అర్హత గుర్తింపు పొందిన బోర్డు లేదా సంస్థ నుండి మెట్రికులేషన్ అంటే 10వ తరగతి పాస్ అయి ఉండాలి లేదా దానికి సమానమైన అర్హత కలిగి ఉండాలి. అదనపు అర్హతలుగా చూసుకున్నట్టయితే ఇక్కడ డిజైరబుల్ అంటే గుర్తింపు పొందిన విద్యా సంస్థ లేదా ప్రభుత్వ సంస్థలలో కనీసం 3 సంవత్సరాలు అడ్మినిస్ట్రేటివ్ అనుభవం ఉండటం, మంచి కంప్యూటర్ నాలెడ్జ్ మరియు మంచి కమ్యూనికేషన్ స్కిల్స్ ఉన్నవారికి ప్రాధాన్యత ఇవ్వబడుతుంది అని తెలియజేశారు. కానీ గుర్తుంచుకోండి, ఇది తప్పనిసరి అయితే కాదు, కేవలం ప్రాధాన్యత కోసం మాత్రమే. అప్లికేషన్ ఫీజు వివరాలు చూసుకున్నట్టయితే చివరగా ఎలా అప్లై చేయాలి మరియు ఫీజు వివరాలు కనుక చూస్తే అభ్యర్థులు కేవలం ఆన్లైన్ ద్వారా మాత్రమే అప్లై చేయాలి. చేసేటప్పుడు మీ ఒరిజినల్ విద్యార్హత మరియు అనుభవ ధృవీకరణ పత్రాలను స్కాన్ చేసి అప్లోడ్ అయితే చేయాలి.
ఆన్లైన్ అప్లికేషన్ చివరి తేదీ మనకి జనవరి 8, 2026. ఈ తేదీలోపు హార్డ్ కాపీని ఇన్స్టిట్యూట్కు పంపాల్సిన అవసరం అయితే లేదు. అప్లికేషన్ ఫీజు వచ్చేసి నాన్ రిఫండబుల్ అప్లికేషన్ ఫీజుగా 500 రూపాయలు చెల్లించాలి. ఫీజు మహిళా అభ్యర్థులకు పూర్తిగా మినహాయింపు ఉంటుంది. ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూబీడీ, మాజీ సైనిక ఉద్యోగులకు, ట్రాన్స్జెండర్ కేటగిరీకి చెందిన వారికి మరియు ఐఐటి భువనేశ్వర్ రెగ్యులర్ ఉద్యోగులకు ఫీజు చెల్లింపు నుండి మినహాయింపు అనేది వర్తిస్తుంది. సో ఫ్రెండ్స్, ఇలా 10వ తరగతి అర్హతతో కేంద్ర ప్రభుత్వ సంస్థలో పర్మనెంట్ ఉద్యోగం సాధించడానికి ఇది ఒక అద్భుతమైన అవకాశం. ఆసక్తి మరియు అర్హత ఉన్నవారు చివరి తేదీలోపు తప్పకుండా అప్లై చేసుకోండి. ఆన్లైన్ అప్లికేషన్ లింక్ మరియు పీడిఎఫ్ నోటిఫికేషన్ కూడా నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. మీరైతే అక్కడ నుంచి అప్లై అయితే చేసుకోవచ్చు. మీకు ఏమైనా సందేహాలు ఉంటే కింద కామెంట్లో తెలియజేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. ఈ సమాచారం మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని జెన్యున్ జాబ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. All the best friends, thank you so much.